Tirumala కళ్యాణకట్టలో పనిచేసే క్షురకులు కష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారని నేడు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి క్షురకులకు ఎన్నో ఆశలు కల్పించి వారికి చివరకు అడియాసలే మిగిల్చారని ఉమ్మడి పార్టీల నేతలు టీడీపీ నాయకులు నరసింహ యాదవ్, జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్, బీజేపీ పార్టీ నాయకులు పొనగంటి భాస్కర్లు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు కూటమి నేతలు కార్పొరేటర్ అన్నా అనిత, రాజారెడ్డి తదితరులతో కలిసి వారు మాట్లాడుతూ టీటీడీ కళ్యాణకట్టలో మొన్న 49 మంది క్షురకులను విధుల నుంచి తొలగించారన్నారు. మహిళా క్షురకులను తనిఖీలను అసభ్యకరంగా చేస్తున్నారని ఆరోపించారు. విభజించి పాలించే బ్రిటిష్ పాలన టీటీడీలో నడుస్తోందని దుయ్యబట్టారు. టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ప్రజల మనిషిని చెప్పుకుంటూ కళ్యాణకట్టలో జరిగే ఇలాంటి వాటిపై న్యాయం చేయలేని భూమన ఎందుకని ప్రశ్నించారు. అప్డేట్ అయ్యామని చెప్పుకునే భూమన ఫ్యామిలీ ఇలాంటి కళ్యాణకట్టలోని సమస్యలకు మంచి పరిష్కారాలను ఎందుకు ఇవ్వలేకపోయిందన్నారు. రానున్నది ఉమ్మడి కూటమి పాలన అని, ఇలాంటి ఎన్నో సమస్యలను తాము పరిష్కరిస్తామని ప్రజలందరికీ హామీ ఇచ్చారు.
కానీ ఇంతవరకు క్షురకులకి పాపం వాళ్ళు పీస్ రేట్ ప్రకారమే పనిచేస్తున్నారు తప్ప వాళ్ళు ఇంతవరకు ఎక్కడ కూడా వాళ్ళకి టీటీడీ టైం స్కేల్ కానివ్వండి, వాళ్ళ జీతాలు పెంచే ఆలోచన కానివ్వండి, బస్ పాస్ కానివ్వండి, కనీసం అన్నదాన క్యాంటీన్లో అన్నం తినే ఆలోచన వాళ్ళకి ఇవ్వడానికి కూడా పర్మిషన్ లేని పరిస్థితిలో తిరుమల Tirupati దేవస్థానం పనిచేస్తుంది.
దాన్ని పట్టుకోవద్దు.
ఒకే విషయం ఏమంటే పీస్ రేట్ ప్రకారము పనిచేస్తున్న కళ్యాణఘట్లో పనిచేస్తున్న 849 మంది ఇప్పుడు టెంపరీ పనిచేస్తున్నారు. పర్మనెంట్ ఉద్యోగస్తులకు సంబంధం లేకుండా మొన్నటి మొన్న కేఓడి ప్రకారం 49 మందిని బయటికి పంపించేశారు. ఎందుకు పంపించారు అంటే ఒకరు ఇద్దరు తప్పు చేస్తే 49 మంది బయటకు పంపించిన అవసరం ఏముంది? ఆ 49 మందిని మళ్ళీ విధుల్లో తీసుకోవాలి. వాళ్ళకి టైం స్కేల్ ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామన్నారో అది ఇవ్వాలి. జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
బీసీలకు సంబంధించిన నాయ బ్రాహ్మణుల పైన ఏ విధంగా వాళ్ళని అక్కడి నుంచి విధుల నుంచి తొలగించి కక్ష సాధిస్తూ ఉన్నారో మనం చూస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రథమ దర్శనానికి యాదవులకు సంబంధించి వాళ్ళ దీని గౌరవ వేతనానికి సంబంధించి చూస్తే మరీ దారుణంగా గత ఎన్నికల ముందు మటుకు ఏదైతే యాదవులకు సంబంధించి ప్రథమ దర్శనం యాదవ మిరాసికి సంబంధించి కానీ యాదవులకు సంబంధించి ఏదైతే వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళని పర్మనెంట్ చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళకిచ్చే గౌరవ వేతనం పైన ఎందుకు మాట్లాడడం లేదు? వాళ్ళకిచ్చే గౌరవ వేతనం ఎంత ఇస్తూ ఉన్నారు? అదేవిధంగా టెంపుల్లో ఇతరత్ర పదవుల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత? వెనుకబడిన వర్గాలపైన చిన్న చూపు ఏమిటి అని ప్రశ్నిస్తాను.
ఇతర పార్టీలో ఉండే వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇలా అసభ్యకరంగా చేయడము ఇది బాలేదు. ఇది దయచేసి టీటీడీ బోర్డు చైర్మన్ కావచ్చు, వాళ్ళ తనయులు కావచ్చు, ఎవరైనా ఈ పద్ధతిని మీరు ఇప్పుడు అప్డేట్ అవ్వండి ప్లీజ్. ఈ పరికరాలు యూజ్ చేసి ఎలా చెక్ చేయాలో, ఆడవాళ్ళని ఎలా గౌరవించాలనేది చూడాలి. అండ్ అనాథయ్య అన్న గారు, మీరు కూడా బీసీ మూమెంట్లో చాలా పెద్ద ఎత్తున బయట వచ్చారు, బీసీ మూమెంట్స్ చేశారు. ఇప్పుడు ఎందుకు మీ గొంతులు ఏమయ్యాయి? పార్టీకి కట్టుబడి బీసీలను పక్కన పెట్టారా? మీకు బీసీ అని చెప్పి మీకు పదవి ఇవ్వడం జరిగింది, బోర్డు మెంబర్ పదవి. కాబట్టి మీరు రావాలి, దీని గురించి మాట్లాడాలి. మన న్యాయ బ్రాహ్మణ సోదరి సోదరిమణులకు ఖచ్చితంగా మంచిగా మీరు బయట వచ్చి ఏదన్నా మంచి చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.